అన్నదాతలకు నమస్కారం అండి. నా పేరు వేణు. నేను నిర్మల్ సీడ్స్ సేల్స్ ఆఫీసర్ వర్క్ చేస్తున్నాను. ఇక్కడ రైతు మా చెరుకు పంటకి రైజమైకా వాడడం జరిగింది. ఈ మందు ఎలా పనిచేసిందో రైతు మాటల్లో విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం, మహేందర్.
మహేందర్. ఏ ఊరు?
అల్లిపూర్.
అల్లీపూర్. మండలం ఏదన్నా?
చిన్న చింతకు.
చిన్న చింతకుంట. జిల్లా?
మహబూబ్నగర్ జిల్లా.
మహబూబ్నగర్ జిల్లా. ఇక్కడ మీరు ఏం రకం మందు యూజ్ చేసినారు చెరుకుకి?
రైజమిక్ అనేది వాడిన.
రైజమైకా వాడినారు. ఎన్ని రోజులు అయింది ఇది వాడి?
15 డేస్ అవుతుంది.
15 డేస్ అవుతుంది. ఎంత యూజ్ చేసినారు? ఎన్ని ఎంత ఎకరాకి ఇచ్చినారు?
హాఫ్ కేజీ ఎకరాకి.
ఎన్ని రోజులు అయింది?
10 రోజులు అయింది.
10 రోజులు అయింది. ఇది వాడినాక మీకు ఎట్లా అనిపించింది?
చెరుకు బాగా హైట్ పెరిగింది. చెరుకు బాగా లావు కూడా అయింది. తెగులు గిగులు కూడా ఏం రాకుండా ఉంది.
బాగా తెగులు గిగులు కూడా బాగుంది. తెగులు కూడా ప్రతి ఒక్క రైతు ఈ మందు వాడుకోవచ్చు.
వాడచ్చు.
నలుపు కానీ, హైట్ పెరగడం కానీ, వెయిట్ రావడం కానీ, తెగుళ్ళకు కానీ బాగా పనిచేసింది.
చెరుకు బాగా ఊరని కూడా మంచి పని చేస్తుంది.
ప్రతి ఒక్క రైతు కూడా ధైర్యంగా వాడుకోవచ్చు.
వాడచ్చు.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
9664017770.
ఓకే అన్న, thank you అన్న మహేందర్.